ఈరోజు అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే అన్నీ కూడా మనము మంగళగిరి శారీస్, మంగళగిరి పట్టు అండ్ వచ్చేసి బొబ్బిలి కాటన్ శారీస్ అయితే చేస్తున్నామండి. అయితే ఈరోజు మనం మంగళగిరి దాని పట్టులో మనం థర్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ వరకు శారీస్ చూస్తున్నాం. అండ్ బొబ్బిలి కాటన్లో కూడా థర్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు అయితే శారీస్ చూస్తున్నామండి. ఇదిగోండి, ఈ శారీ వచ్చేసి నేను వేసుకున్నాను కదా, మంగళగిరి ప్యూర్ పట్టు శారీ అండి. ఎంత బాగుందో చూడండి. మంచి పింక్ అండి, డార్క్ పింక్. డార్క్ పింక్ వచ్చేసి బార్డర్ ఇలా వచ్చింది. అండ్ పైన వచ్చేసి చిన్న బార్డరు. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇదిగోండి. అండ్ ఇందులో అండి చాలా రకాలు ఉన్నాయండి. ఇదిగోండి, మనకి ఏంటంటే థర్టీన్ హండ్రెడ్ అండి. ఆ చివరి నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ దాకా ఉన్నాయి. అండ్ బొబ్బిలి కాటన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీరు ఎవరు కూడా ఈ ఇది మిస్ చేసుకోకండి. మంచి కలర్ కాంబినేషన్స్లో శారీస్ అయితే వచ్చినాయి. ఇదిగోండి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి, లేదు ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అండ్ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఏంటంటే సార్ ప్రతిసారి చూపిస్తూ దాని ప్రైస్ కూడా మెన్షన్ చేస్తారు. అండ్ శ్రీ దేవాంగ సిల్క్స్లో ఏంటంటే ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా మనం ఇస్తూనే వస్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఈ ప్రైసెస్లో బయట ఎక్కడ దొరకవండి. సార్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ ద్వారా ఎక్కడ తక్కువ దొరుకుతాయి ఏంటని చూసి తీసుకొచ్చి మనకంత తక్కువ ధరల్లో అయితే ఇస్తున్నారు. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కట్ చేయండి.